Welcome to KSKTV NEWS. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
నేను ఇంకా చేసేది చాలా ఉంది. రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరందరూ అన్ని కులాలు ఏకమై వస్తే ప్రతి కులానికి న్యాయం చేసే జవాబారి నేను తీసుకుంటా. మీ అందరికి మాటిస్తున్నా, ఈ గుత్తి మండలంలో, గుత్తి టౌన్లో ఇక్కడ ఉన్న మన యాదవ కులస్తులు ఎంతో మంది ఉన్నారు. ఈరోజు రాజకీయంగా నేను మాట్లాడడం లేదు. ఈరోజు అన్ని కులాలకి సమానత్వం తీసుకుపోతానన్న విధంగా యాదవ సోదరులారా, మీరందరూ దాంట్లో ఏకమై వస్తే పెద్ద పీట వేసి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా యాదవ కులస్తులకు నేను మాటిస్తున్నా. ఈరోజు బహిరంగ సభలోనే యాదవ కులస్తులు అందరూ ఏకమై రండి. మీరు ఎవరో మాటలు విని నమ్మద్దండి. చేసి చూపించే జవాబారి ఈ గుమ్మనూరు జయరాంకే ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. యాదవ కులస్తులే కాదు, కురుబ, రజక, బలిజ, అన్ని కులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అన్ని కులాలకి గుంతకల్లు నియోజకవర్గం ఉన్న ప్రతి కులస్తులకి న్యాయం చేసే జవాబారి నేనే తీసుకుంటా. మీరందరూ వచ్చే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏకతాటిగా నామినేషన్ వేయాలంటే అపోజిషన్ పార్టీ గుండెల్లో దడబుట్టాలా, దడబుట్టాలా? నేను ఎలక్షన్లో అన్నాను, ఇప్పుడు మరొకసారి చెప్తా. నేను వచ్చానంటే రా రా అంటుంటే వచ్చి చూపిస్తే వచ్చా వచ్చా కారుతుంది.